ప్రస్తుతానికి రైతన్నలందరూ కూడా కూలీల కొరతతోని బాధపడుతున్నారు. ఏదైతే ఇప్పుడు సోయా పంటకు మెయిన్ ముఖ్యంగా సోయా పంటకైతే ఏ, స్ప్రే చేయడానికైతే కూలీల కొరత చాలా తీవ్రతంగా ఉంది. ఎందుకోసం అంటే కూలీలు అంతంత మాత్రానే దొరుకుతున్నారు, అధికంగా కూలీలు అయితే దొరకటం లేదు. దొరికినా కూడా అధికంగా రేటు అంటే కూలీ ఇవ్వాలని అయితే రై- చెప్తున్నారు. ఏదైతే కూలీలకు కొరత లేకుండా ఉండటానికైతే మిషనర్స్ సాయంతోనైతే రైతులు పంట పొలాలకు స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సోయా పంట ఇప్పుడు ప్రస్తుతానికి మన నియోజకవర్గంలో సోయా పంట అధికంగా వేశారు. ఈ సోయా పంటకు స్ప్రే చేయాలంటే మినిమం చాలా హైట్గా పెరుగుతుంది సోయా పంట. అందులో విష స్వరూపాలు, అడవి పందులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. చాలా చోట్ల కూడా విష స్వరూపాలు కాటేయటంతో స్ప్రే చేస్తున్న రైతులు కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల మృతి చెందినట్లు కూడా మనందరికీ తెలిసిందే. ఏదైతే నేను ఇప్పుడు చూస్తున్నటువంటి ట్రాక్టర్ మాత్రము సోయా పంటలో ఈ ట్రాక్టర్ సాయంతోనైతే రైతులందరూ కూడా ఆ, స్ప్రే చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది.
వారే వా, ఇగో చూడుండ్రి రైతుల కోసం ఎంత మంచి మిషన్లు తయారు చేసిండ్లో. ఇగో ఇది మొత్తం ఇక మొత్తం పొగగతి పోతున్నా కదా, ఇగో ఇదే మిషన్. ఇక సోయకు, పత్తికి, మొక్కజొన్నకు మందు కొట్టడం మిషన్ అన్నట్ల. ఎందుకోసం అంటే ఇక రైతులకు కూలీల కొరత బగ్గైపోయింది. కూలీలు అయితే సరిగ్గా దొరుకుతలేరు, అత్తలేరు. అందుకోసం ఇక కంపెనీ వాళ్ళు ఇక రైతులకు మంచిగా ఉండాలి అని ఇటువంటి మిషన్లు తయారు చేసిండ్రు అన్నట్ల. అప్పట్లో ఇక మన మోకాలు మొంటి సోయలు ఉండకుండే, అప్పుడు సోయ పంట కూడా తక్కేస్తుండే రైతులు. ఇప్పుడేమో బొగ్గ రైతులు సోయ పంట ఎంబడి పడ్డారు. ఆ సోయ పంట ఏమో మోకాల కంటే ఎక్కువ వెరగట్టే ఇక అందులో మందు కొట్టాలంటే మస్తు బుగులు పట్టాటిన్లు. ఎందుకోసం అంటే అందులో పురుగు, ఊసి, అడిపందులు అవి ఇవి ఉంటాయని భయం పడుతున్నారు. ఇంతకుముందు అతనే సోయలలో మందులు కొట్టేటప్పుడు పురుగు ఊసి కాటేసి రైతులు కూడా జీవిడిచిండ్లు. ఇక అటువంటి ది- తిప్పలు లేకుండా కంపెనీ వాళ్ళు ఇట్లా తయారు చేసిండ్రు అన్నట్ల. ఏదేమైనా కూడా దీంతో మంచి సవలతు ఉన్నది, శ్రమ ఉండదు, ఏముండదు, మంచి సవలతు ఉన్నది, తొందరగా కూడా పని ఒడుస్తుంది.